కేటీఆర్ కానీ బీఆర్ఎస్ పార్టీ కానీ ఇలా అడిగింది ఏంది, మీరు ఇచ్చిన హామీలు అమలు ఎందుకు చేస్తలేరని అడుగుతా ఉన్నారు. అమలు ఎందుకు చేస్తలేరని అడిగినందుకు లగచర్లలో దాడి. ఎందుకు గిరిజన రైతుల భూముల్ని లాక్కుంటున్నారంటే గిరిజన రైతుల్ని నలభై ఎనిమిది మందిని జైల్లో ఉంచడం కాక మాజీ ఎమ్మెల్యే పట్నారాయణ రెడ్డిని జైల్లో పెట్టడం, దాని వెనకాల కేటీఆర్ కుట్రుందని చెప్పేసి కేటీఆర్ని అరెస్ట్ చేసే ప్రయత్నం. అదేవిధంగా రుణమాఫీ మీరు హామీ ఇచ్చారు, ఆ రుణమాఫీ ఎందుకు హామీ చేస్తలేరని చెప్పేసి హరీష్ రావు గారు అడిగితే సిద్దిపేటలో ఉన్నటువంటి క్యాంప్ ఆఫీస్ పైన దాడి చేసి ఫర్నిచర్ అంతా ధ్వంసం చేయడం. అయా వరద బాధితులు ఖమ్మం జిల్లాలో ఉన్నారు, ఆ వరద బాధితులకు సాయం చేయండి అంటే హరీష్ రావు గారి కాన్వాయ్ మీద దాడి చేయడం. మరి అలా కేటీఆర్ గారి నాయకత్వంలో ఏదైతే భూపాల్ రెడ్డి గారు క్లాక్ టవర్ సెంటర్లో ధర్నా నిర్వహిస్తామంటే చిన్న చిన్న సాకులు. ఇవాళ పత్రికా మిత్రులు కూడా మీరు ఉన్నారు. అరవై సంవత్సరాలుగా క్లాక్ టవర్ సెంటర్లో తప్ప ఈ నల్గొండ జిల్లాలో ఎక్కడైనా ధర్నా జరిగిందా? తెలంగాణ ఉద్యమమైన క్లాక్ టవర్ సెంటర్లో జరిగింది, మహా ధర్నాలైనా తెలంగాణ ఉద్యమాలు జరిగినాయి, ప్రజల హక్కుల కోసం ఆకాంక్షల కోసం ధర్నాలన్నీ క్లాక్ టవర్ సెంటర్లో జరిగినాయి. కానీ కేసీఆర్ గారు కేటీఆర్ గారు నిర్వహిస్తున్న రైతు ధర్నా మాత్రం క్లాక్ టవర్ సెంటర్లో నిర్వహించరాదని చెప్పేసి వీళ్ళు పోలీసులతో చెప్పిస్తారు. ఇలా మా కోర్టుల మీద నమ్మకం ఉంది. ఇలా కోర్టులు ప్రజాస్వామ్యాన్ని రక్షించే విధంగా నల్గొండ జిల్లాలో ఈ అరాచక మూటలు చేస్తున్నటువంటి ఈ అరాచకాల్ని మరి ఇలా చెంపపెట్టి చెప్పేలా కోర్టు తీర్పేయడం ఇలా అసహనీయం. ఇలా మేము అడుగుతా ఉన్నాం, ఎందుకు ఇవాళ మీరు రుణమాఫీ చేయట్లేదని అడుగుతా ఉన్నాం. మేము అడగట్లే. కొండారెడ్డి పల్లెలో ముఖ్యమంత్రి గారి స్వగ్రామంలోనే జర్నలిస్టులు వెళ్ళి కొండారెడ్డి పల్లెలో అరవై శాతం కూడా రుణమాఫీ కాలేదంటే అక్కడ దాడి చేస్తారు. ఏదైతే అశోక్ నగర్ చౌరస్తాలో గ్రూప్ వన్ విద్యార్థులు అన్యాయం జరుగుతుందని చెప్పేసి అక్కడ దాడులు చేస్తారు. ఉస్మానియా యూనివర్సిటీలో మెగా డిఎస్సి ఎందుకు వేస్తలేరంటే అక్కడ దాడులు చేస్తారు. మాట్లాడితే దాడులు, ఆందోళన చేస్తే కేసులు, ఇంకెక్కువ అడిగితే జైలు. ఇది కాంగ్రెస్ పార్టీ పదమూడు నెలల పరిపాలన తీరు. ఇది రాక్షస పాలన అందామా, అరాచక పాలన అందామా, నియంతృత్వ పాలన అందామా, ఏమందామో ఇలా జర్నలిస్టులు సమాజం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. ఇలా రైతాంగం సంబంధించి ఇలా గ్రామ సభలు పెడతా ఉన్నారు. ఈ గ్రామ సభలలో మూడు వేల నాలుగు వందల పది గ్రామాల్లో నిన్న గ్రామ సభలు నిర్వహిస్తే ప్రతి జిల్లాలో ఆందోళన మొదలైంది, ప్రతి జిల్లాలో ఆర్తనాదాలు మొదలైనవి. మొత్తం మీరంతా కూడా లిస్టు చేస్తారు. లిస్ట్ ఏమో ప్రజాపాలన దరఖాస్తులు స్వీకరిస్తున్నామంటారు, కానీ లిస్టు మాత్రం ఆల్రెడీ అప్రూవల్గా ఇన్ఛార్జి మంత్రి నుంచి ఎమ్మెల్యే నుంచి ఈ లిస్టులు వస్తుందని చెప్పేసి ప్రజల ఆందోళన చెందుతూ ఉన్నారు. అయ్యా మేము అడుగుతా ఉన్నాం, ఎన్నిసార్లు దరఖాస్తులు తీసుకుంటామని ప్రజల తరఫున అడుగుతా ఉన్నాం. ప్రజాపాలన పేరుతోటి కోటి ఇరవై ఐదు లక్షల దరఖాస్తులు తీసుకున్నారు. ఆ ప్రజాపాలనలో డెబ్బై కాలమ్స్ పెట్టారు. ఉద్యమకారులకు ఏం కావాలి, నిరుద్యోగులకు ఏం కావాలి, గ్యాస్ మహిళలకు ఏం కావాలి, రైతులకు ఏం కావాలి, ప్రతి కాలాన్ని పెట్టారు. దాంట్లో ప్రతి కాలాన్ని నింపే వల్ల కోటి ఇరవై ఐదు లక్షల దరఖాస్తులు తీసుకున్నారు. దాన్ని చెత్తబుట్టిల పాలు చేశారు. మళ్ళీ ఏం చేశారు, అభయహస్తం దరఖాస్తులను మళ్ళీ తీసుకున్నారు, వాటిని చెత్తబుట్టల పాలు చేశారు. మళ్ళా కులగణన పేరుతో మళ్ళీ సమాచారం తీసుకున్నారు. మరి వాటిని ఏం చేశారో మాకు అర్థం కావట్లేదు, వరకు బయట పెట్టలేదు. మళ్ళీ ఇవాళ గ్రామ సభల పేరుతోటి మళ్ళా యంత్రాంగం మొదలైంది. ఇలా గ్రామ సభల ఉద్దేశం ఏంటంటే కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు చెప్పినటువంటి లిస్టులను ఆమోదించడం కోసమే ప్రయత్నం జరుగుతూ ఉంది. ఈ విధంగా అన్యాయం జరుగుతూ ఉంటే, ఈ విధంగా ప్రజలకు మోసం జరుగుతూ ఉంటే, ఈ విధంగా రైతుల తరపున మాట్లాడదామని చెప్పేసి కేటీఆర్ గారు మాట్లాడితే ప్రతి దాంట్లో కేసు అరెస్ట్ చేస్తామని చెప్పేసి అంటారు. ఏ పదమూడు నెలల నుంచి అరెస్టు, కేసులు అరెస్టులే. కేటీఆర్ పైన లగచర్ల కేసు అరెస్ట్ అంటాడు. కేటీఆర్ పైన జన్వాడ ఫామ్ హౌస్ అక్రమం ఉంది, అక్కడ అరెస్ట్ అని మాట్లాడతారు. అదేవిధంగా రాజు పాకాలని చెప్పి అలా బామ్మార్ది గృహప్రవేశం చేస్తే ఇక ఏం చేయాలో నాకు అర్థం కావట్లేదు. పోలీసు వాళ్ళే తమ డ్రెస్సులలో గంజాయి మూడు పెట్టుకొని పోయి ఇలా గంజాయి ఉందని చెప్పి చెప్పే పరిస్థితి దాపురించింది. అంటే ఆ విధంగా రాజు పాకాల దాంట్లో ఇక ఈ మధ్యన ఎఫ్ వన్ ఏదో ఎఫ్ టూ రేస్ ఏదో తీసుకొచ్చింది, దాంట్లో దాంట్లో ఏం జరిగిందో అర్థం కావట్లే. ఈ రేస్ అని తీసుకొచ్చినారు. ఈ రేసులో నేను అడుగుతా ఉన్నాను, పదమూడు నెలలుగా పదమూడు పన్నెండు సార్లు ఆరోపణలు చేశారు కేసీఆర్ పైన. ఇక రేపే కాళేశ్వరంలో కేసీఆర్ అరెస్టు, ఇంకా రేపే కేటీఆర్ ఫార్ములాలో అరెస్టు, ఇంకా రేపే ఓఆర్ఆర్లో కేసీఆర్ అరెస్టు. అక్రమాలను ధరల్లో లక్షల కోట్ల భూములు అక్రమాలు జరిగినాయి. కనీసం కనీసం కొండను దొయ్యరు, ఎలకను కానీ ఎలక తోకను కానీ ఎలక ఎంట్రికనైనా బట్టి ఈ పదమూడు నెలల కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి, కాంగ్రెస్ పార్టీ మంత్రులు ఇది చేయమని మేము అడిగితే, రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేయమని అంటే నల్లగొండ టౌన్లో, నల్లగొండ పట్టణంలో జరిగింది ఏంది? అన్యాయం కాదా ఇది? ప్రజాస్వామిక వాళ్ళు దీన్ని ఖండించగలరా? ఖండించవద్దా?